బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము 1288 లైవ్ ఎపిసోడ్ అనంత్ భాయ్ ద్వారా మనసుని శుద్ధి ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయం గురించి మనము ఈరోజు చర్చించుకుందాము అంటూ ఉన్నారు. ఈరోజు దివ్య ఆత్మలను మేల్కొల్పటానికి ప్రకృతి కూడా మరి పూర్తిగా సహకరిస్తూ ఉంది. మనము ఆలోచించాలి, ఎందుకంటే ఇక్కడ అంతా కూడా సంకల్పాల యొక్క లెక్కతోటే అంతా నడుస్తూ ఉన్నాయి, పెరుగుతూ ఉన్నాయి. ఇక ముందు ముందు ఆర్టికల్స్ వైపు మనం వెళ్తే మనసుని శుద్ధి ఎలా చేసుకోవాలి అని ఈరోజు టాపిక్ టైటిల్ మీరు చూసే ఉంటారు. దీని యొక్క మహత్యం ఏంటి అనే సబ్జెక్టు ప్రపంచం మొత్తం కూడా అందరికీ తెలిసిన విషయమే, తెలియని వాళ్ళకి తెలుసుకోవాల్సినటువంటి విషయం కూడా. మనసుని ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు ఈరోజు తప్పకుండా మనం అనేది ఆర్టికల్ ఏదైతే ఉన్నదో పూర్తిగా చూడండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా నేర్చుకోవటానికి మంచి టాపిక్ లభిస్తుంది. మీ జీవితం కూడా పరివర్తన అవుతుంది. మరి దీనికి జీవితానికి కూడా మహత్యం అనేది ఇవ్వాలి. మనం పరివర్తన అనేది పట్టుకోవాలి, అప్పుడే మనం యథార్థంగా నేర్చుకోగలుగుతూ ఉంటాం. ఏదైతే మనకి బాపూజీ చెప్తూ ఉన్నారో జ్ఞానము, దాని అనుసారంగా మనము ఆత్మ కళ్యాణం చేసుకొని ఆ మార్గంలో నడుస్తూ ఉండాలి. ఏ కార్యమైతే ఇప్పుడు ఉన్నదో విశ్వ యొక్క కార్యక్రమము, విశ్వ కళ్యాణ కార్యక్రమము అన్నీ కూడా సాధనతోటి కూడా సాధ్యమే అవుతుంది. సాధన కేవలం ఈశ్వరుడి యొక్క ప్రాప్తి పొందటానికి మాత్రమే. భక్తి మార్గంలో ఆ అవకాశం లేదు. భక్తి మార్గంలో సాధన స్వయం దేహంని స్వచ్ఛంగా తయారు చేసుకోవటానికే కానీ మనసుని శుద్ధత్వంగా చేసుకోవటం అనేది వాళ్లకు తెలియదు. ఎందుకు అంటే ఎప్పుడైతే ఆత్మ ఆనందంగా ఉంటుందో, సంతోషంగా ఉంటుందో అప్పుడే అన్నీ కూడా అర్థమవుతూ ఉంటాయి. సమాజంలో పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలు అనేది భౌతిక జీవితంను ఒక లక్ష్యంగా పెట్టుకొని ఆ స్టేజ్లోనే వాళ్ళు సాధన చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చూడండి, ఆధ్యాత్మిక జీవితంలో సంపూర్ణత్వ ప్రాప్తి పొందాలి అంటే ఈ సాధన ఒక్కటే క్రమం. దీన్ని నిభాయించాలి కూడా. చాలా మరి స్థూలమైన వస్తువులు ఎంత ఉన్నప్పటికీ కూడా వ్యక్తి వదిలేసి వెళ్ళేదే. దేహముతోటి రిలేటెడ్గా ఏ వస్తు వైభవాలు ఉన్నాయో అన్నీ కూడా దేహంతో ఉన్నాయే, పృథ్వీ పైన ఉన్నాయే, మానవుల రూపంలో ఇవన్నీ ఉన్నాయే, స్థూల జగత్తు యొక్క విషయం. కానీ ఎప్పుడైతే మనము సాధారణంగా భావిస్తూ ఉంటూ ఉంటామో తమ యొక్క ఆలోచనల పైన ఫోకస్ చేస్తూ ఉండాలి. మనము మన యొక్క ఆత్మ పైన ఫోకస్ చేస్తేనే ధ్యానము అనేది ధ్యాన మార్గంలో మనం వెళ్ళగలుగుతాము. హద్దు ప్రపంచానికి అతీతంగా అయ్యి వెళ్ళిపోగలుగుతూ ఉంటాం. ఎప్పుడైతే మన యొక్క బుద్ధి దేహము కాదు అనుకుంటూ ఆత్మిక భావంలోకి వెళ్ళిపోతూ ఉంటుందో, దేహ భావాన్ని వదిలేస్తూ ఉంటూ ఉంటామో అక్కడి నుండి సాధన ప్రారంభమవుతుంది. సాధన అంటే మనం ఏదైతే సంకల్పం సాధించాలి అని తీసుకుంటామో ఆ సంకల్పాన్ని పూర్తి చేయటానికి దాని మీద ఫోకస్ చేస్తూ ఉంటాము. అందుకనే ఇట్లాంటి టాపిక్లు మనం ఎంతో తెలుసుకోవాలి, మనసుని శుద్ధి చేసుకోవాలి, పరివర్తన ఎలా వస్తుంది అనేది. మనసు యొక్క శుద్ధి ఉంటేనే సంకల్పం నెరవేరుతూ ఉంటుంది. మా ఆత్మలో పవర్ ఉంటేనే మీరు ఏ సంకల్పం చేసినా కూడా నెరవేరుతుంది అని బాపూజీ కూడా చెప్పనే చెప్పారు. ఇప్పుడు నేను దివ్య ఆత్మల, చైతన్య ఆత్మల పరంపరం ఆత్మగా అవుతూ ఉన్నాను అని ఎవరైతే సంకల్పం చేస్తూ ఉంటూ ఉంటారో వాళ్ళ సంకల్పం నెమ్మది నెమ్మదిగా మనసుని శుద్ధి చేస్తూ ఉంది. స్థూల జగత్తు యొక్క విషయాలకు దూరం చేస్తుంది. ఎప్పుడైతే తమో ప్రధానమైన వాతావరణం నుండి, స్థితి నుండి రజో ప్రధానానికి వస్తామో ఇది కూడా ఖతం అయిపోతే ఆటోమేటికల్గా మనము సతో ప్రధానంగా వెళ్ళిపోతూ ఉంటాము. ఎప్పుడైతే మన సమాధిలోకి చేరుకుంటూ ఉంటామో మరి యమ నియమ ఆది కార్యక్రమాలు కూడా మనము పొందగలుగుతూ ఉంటాం. ఏదైతే మనము సాధించాలి ప్రాణాయామము యమ నియమాలను తీసుకొని వస్తుంది. అయితే మనము ఆసన, ప్రాణాయామము, ప్రత్యాహారము ఇవన్నీ స్థూలమైన జగత్తుకు, దేహానికి సంబంధించినవే. మీరు స్థూలమైన బాడీకి ఆత్మ తేడా అనేది తెలుసుకున్నారు కదా. అప్పుడు నెమ్మది నెమ్మదిగా తమో ప్రధానం తక్కువైపోతూ ఉంటుంది, సతో ప్రధానం పెరుగుతూ ఉంటుంది. ఆత్మలో పవర్ అనేది వస్తుంది, మరి పవర్ఫుల్గా అయిపోతారు, సతో ప్రధానంగా అవటం జరుగుతుంది. ఇప్పుడైతే భూమి భూలోకంలో మానవులందరూ కూడా తమో ప్రధానంగా అయిపోతూ ఉంటారు. ప్రతి ఒక్క జీవి కూడా తమో ప్రధానంగా అవుతూ భూమి మీద వాయుమండలాన్ని పూర్తిగా తమో ప్రధానంగా చేస్తూ ఉన్నారు. అదే ఇప్పుడు చిన్న పిల్లలు కూడా ఆటలు ఆడుకుంటూ ఉంటారు.
వాళ్ళే ఇల్లు తయారు చేసుకుంటారు, పడేసుకుంటూ ఉంటారు. అంటే ఏంటి, వారి రూపం మారిపోతుంది. చిన్నపిల్లలుగా అవుతారు, మళ్ళీ పెద్ద అవుతారు, బాల్య యవ్వనం వృద్ధాప్యము మళ్ళా ఖతమైపోతుంది. ఇప్పుడు చూడండి, ఆరోగ్యము, ఇల్లు ఇవన్నీ లేకపోతే మరి చెత్తలో ఆడుకుంటూ వస్తూ ఉన్నారు. అంటే మట్టిలో అయిపోతూ ఉంది, మట్టితోటి నిండిపోయి ఉంది దేహం అంతా, బుద్ధి అంతా. ఎప్పుడైతే మా బిడ్డను స్నానం చేయించి శుభ్రం చేస్తుందో అప్పుడు మళ్ళా వాపస్ తిరిగి వాళ్ళ స్వస్వరూపము బయటికి వస్తూ ఉంటుంది. అదేవిధంగా దివ్య ప్రపంచం నుండి వచ్చిన మనం, పరంధామం నుండి వచ్చిన మనం, బేహద్ కళల నుండి వచ్చిన వాళ్ళము, పరం ప్రకాశం పవర్ ఉన్నటువంటి ఆత్మలము మల్టీవర్స్లోకి వచ్చి అక్కడ నుండి గెలాక్సీలోకి, ఈ సోలార్ సిస్టంలోకి వచ్చిన కారణం వల్ల ఆత్మ సంకల్పము, ఆలోచనలు, కోరికలు ఇవన్నీ క్రియేట్ చేసుకుంటూ వచ్చాం. అప్పుడు మనము ఈ భూలోకంలో యొక్క ఆవరణలు మన ఆత్మ పైన వచ్చినాయి. ఈ కారణం వల్లే అశుద్ధత్వం పెరిగిపోయింది. అశుద్ధంగా మనసు, బుద్ధి, సంస్కారాలు మారిపోయినాయి. ఈ కామనలు మనల్ని పూర్తిగా హోప్లెస్గా జీవితాన్ని చేస్తూ ఉన్నాయి. ఇన్ని కామనలు పూర్తి చేసుకోవాలి అంటే ఎంత పురుషార్థం చేయాలి? ఇది ఈ లెవెల్కి అయితే మరి ఈ ప్రపంచంలో మరి ఆత్మ కళ్యాణానికి సంబంధించింది కాదు. ఆత్మ కళ్యాణం మీద ఫోకస్ చేసినట్లయితే రైట్ వేలో మనసు శుద్ధి అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఫోకస్ ఆత్మ పైన పెడుతూ ఉంటామో అన్నిటి మించి తొలగిపోతూ ఉంటుంది. ఎనర్జీ ఆవరణ కూడా పెరుగుతూ ఉంటుంది. ఆవరణ గురించి మనం ఆలోచించాలి అంటే మనసు పూర్తిగా మరి ధ్యాన యోగాలు, సేవాధారణ విషయాన్ని ఆలోచించాలి ఆత్మ కళ్యాణం పొందాలి అంటే. అయితే మరి యోగము అంటే అజ్ఞానిగా ఉన్నటువంటి వాళ్ళకి మీరు జ్ఞాన యోగ సేవలో ఉంటారు, యోగం చేస్తూ ఉంటారు. కానీ ఎవరన్నా అజ్ఞాని వికారి ఆత్మ మీ రిలేటివ్స్ మీ ఇంటికి వచ్చి 4 రోజులు ఉన్నారనుకోండి, వాళ్ళ ఆలోచనల ప్రభావంతో వాయుమండలం నిండిపోతూ ఉంది. వాళ్ళ ఆలోచనల ప్రభావం మీ దేహం మీద, బుద్ధి మీద పడుతూ ఉంటుంది. మనసు మీద ప్రభావం పడినప్పుడు డెఫినెట్గా అది మీ బుద్ధి వరకు చేరుతుంది. దాని యొక్క వారి యొక్క ఆరాలో మీరు ఉండిపోతారు. ఇలాగా ఇంటి లోపల వచ్చిన వాళ్ళే వాయుమండలాన్ని మరి ఖరాబ్ చేశారు కదా. ఏ విధంగా మీరు నడుస్తూ ఉన్నారో అదే విధంగా మళ్ళా పొందారో క్లీన్ కూడా చేసుకోవాలి. ఎందుకంటే రాంగ్ వేలో సాంగత్యం యొక్క రంగు అంటుతుంది అంటూ ఉంటారు. సాంగత్యం యొక్క రంగు మరి ఆరాని మార్చేస్తుంది, ఎనర్జీ లెవెల్ని మార్చేస్తూ ఉంటుంది, మీ స్వ ఎనర్జీని పోగొడుతూ ఉంటుంది. కాబట్టి మీరు మనసు, బుద్ధి, సంస్కారము శుద్ధంగా చేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా మార్చుకోవాలి. ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ అనుకోండి. కానీ ఈ భూమి మీద, ఈ భూలోకంలో ఎంతమంది ఆత్మలు వచ్చారు, ఎంతమంది వైబ్రేషన్స్ వాయుమండలంలోకి వెళ్ళిపోయినాయి. ఇట్లాగా 16 నుండి మొదలుకొని ఆవరణలు ఎప్పుడైతే మొదటిసారి వచ్చిన ఆత్మకు ఉన్నాయి, తర్వాత 14 మంది వాయుమండలాన్ని ఖరాబ్ చేసి ఆ సాంగత్యంలోకి మీరు వెళ్ళిపోయారనుకోండి, దాని యొక్క ప్రభావం కూడా మీ పైన పడుతుంది. ఏ విధంగా ఈ భూలోకంలో ఆత్మ ప్రభావం డౌన్ అవుతూ అవుతూ వాయుమండలం ఆలోచనలు మీ పైన పడుతూ ఆ కోరికలు ఇవన్నీ కూడా లేయర్స్ లాగా వైబ్రేషన్స్ తయారయ్యి మీ యొక్క హోల్సేల్గా నెగిటివ్ మొత్తం సమాప్తం అయిపోయింది. అందుకని ఏదైతే మరి సాంగత్యం యొక్క రంగు అంటూ ఉంటారో, సాంగత్యము మిమ్మ సత్సాంగత్యం తేలుస్తుంది, చెడు సాంగత్యం ముంచుతుంది అన్నానికి ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఎందుకంటే ఒక వ్యక్తి ఫోన్లో మాట్లాడుతూ ఉన్నారు, రోడ్డు మీదకి వెళ్తూ ఉన్నాడు. సరిగ్గా అదే టైంలో 100 మంది మరి చూస్తూ ఉన్నారు. ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు, అతను రోడ్డు మీదకి వెళుతూ ఉన్నాడు. వేల లక్షల మంది ఒక చోట గుమికూడారు, అందరూ కలిపి ఫోన్ మాట్లాడుతూ ఉన్నారే అనుకోండి. ఆ ఫోన్ కనెక్షను ఆ టవర్ నుండి వెళ్తూ ఉంటుంది. ఆ టవర్ నుండి శాటిలైట్ ద్వారా మరి అన్ని ఫోన్లకి కనెక్షన్ అవుతుంది, వాయుమండలంలోకి వెళ్తుంది. 100 మంది ఫోన్లతోటి కనెక్షన్ అయినటువంటిది అంతా కూడా పూర్తిగా వైబ్రేషన్ అయిపోతూ ఉంటుంది. వాయుమండలంలో నుండి టవర్కి వెళుతుంది. ఆ టవర్ నుండి వాళ్ళ ఆలోచనలు వాయుమండలంలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. మళ్ళా అందరి మనసుల లోపలికి కూడా ఆ యొక్క ఈ వాయుమండలం నుండి అన్ని విషయాలు విషయాలు మాటలు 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 ఒక పర్వతం గుట్టలాగా తయారైపోయినాయి. అన్ని ప్రదేశాల్లో, అన్ని విషయాల్లో, అన్ని చోట్ల ఇదే విధంగా ఉన్నారు. ఎవ్వరు ఆపటం లేదు కదా, మొబైల్ టవర్ విషయాలు ఎవరికీ తెలియటం లేదు కదా. వాళ్ళకి ఆనందం కలుగుతుంది, అనుభూతి కలుగుతుంది. పట్టణాల్లోనూ పల్లెల్లోనూ ఇదంతా ఒక మాయ రోగంగా వ్యాపించింది. ఎక్కడ లభిస్తుందో, ఎక్కడ వైబ్రేషన్స్ మంచిగా లేవు. అందుకే మరి మనము ఏం చూస్తూనే ఉన్నాం ప్రపంచాన్ని. ప్లాట్లల్లో హయ్యర్ లెవెల్లో ఉంటూ ఉన్నారు, చాలా ఆనందపడుతూ ఉంటారు. నాకు అనిపిస్తుంది ఈ యొక్క ఇన్ని 10 అంతస్తులు, 20 అంతస్తులు, ఇప్పుడు 50 అంతస్తుల వరకు పర్మిషన్లు ఇస్తూ ఉన్నారు, కడుతున్నారు. ఇవన్నీ పేక మాడలాగా కుప్పకూలిపోవటమే ఒక సమయం వచ్చినప్పుడు. ఇంతమంది వైబ్రేషన్స్ ఒక చోట తక్కువేం కాదు కదా. అక్కడ మనం శాంతి అనుభూతి పొందాలి. మంచి మంచి వైబ్రేషన్స్ మీకు లభిస్తూ ఉన్నాయి. ఒక నేచర్ వ్యూ వేరు వేరుగా ఉంటుంది. సైడ్ రైజ్ అలాగే వేరు వేరుగా, సన్ రైజ్ వేరు వేరుగా ఉంటుంది, సన్సెట్ వేరు వేరుగా. ఈ భూమి మీద అనేక చోట్ల అనేక రకాల స్థితిగతులు, వాతావరణ వైబ్రేషన్స్, కాలమానాలు వేరువేరుగా ఉంటున్నాయి భూమి మీద. అదే బెనిఫిట్గా లభిస్తుంది అనుకుంటూ ఉంటారు. గ్రౌండ్ ఫ్లోరు ఇదంతా నిండిపోయింది. మరి నాలుగు వైపులా ఇవే ఆలోచనలు. ఇక చూడండి, కుక్క అరుపులు, అదే ట్రాఫిక్ ధ్వని, క్రింద ఉండేటువంటి కింద ధ్వని, ఎలా ఎలా పైకి రేజ్ అవుతూ వెళ్ళిపోతూ ఉంటాము. 20, 30, 40 హయ్యర్ టవర్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు అన్ని అంతస్తులు. పైన ఎక్కడ శాంతి ఏమైనా ఉన్నదా? కిందన ఉన్న వాళ్ళే కదా పైన వెళ్ళేది. వాళ్ళ సంకల్పాలు వైబ్రేషన్లు కూడా అలాగే ఉంటాయి కదా. ఒకరికొకరు మరి శాంతిని కోరుకుని ఉన్నట్లయితే వాళ్ళ యొక్క దాని సాధన విషయం వేరుగా ఉంటుంది. ఇక్కడ మీకు ఒక విషయం మరి చెప్పాలి. ఏదైతే వైబ్రేషను తక్కువగా ఉంటూ ఉంటుందో అక్కడికి వైబ్రేషన్ ఎక్కువ ఉన్న చోటకి చాలా తేడా వాయుమండలం మనకి కనిపిస్తూనే ఉంది. ఆలోచనలు తేడా, అవి వైబ్రేషన్గా తయారవుతాయి. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు వైబ్రేషన్ వేరు ఉంటుంది, 10 మంది మధ్యన ఉన్నప్పుడు వైబ్రేషన్ వేరు ఉంటుంది. మీ మనసు పైన చాలా ప్రభావం పడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు టాప్ మనసు శుద్ధి వైపు వెళుతూ ఉంది. అదే వేరే వస్తువులు వేరే మంది ఉన్నప్పుడు డిస్టర్బెన్స్ అయిపోతుంది మనసు. వాళ్ళ మాటలు వ్యవహారాలన్నీ మనసులోకి వచ్చేస్తూ ఉంటాయి. ఎలా ఎలా మనసు పైకి వస్తూ ఉంటాయో సకారాత్మకం కానీ నకారాత్మకం కానీ వస్తువులన్నీ ఇలాగైపోతున్నాయి. హై వైబ్రేషన్స్ పెరిగిపోతూ ఉన్నాయి. అంటే హెవీ వాయువు వస్తూనే ఉన్నాయి. నెమ్మది నెమ్మదిగా వాయుమండలం యొక్క ప్రభావము ప్రతి మనిషి యొక్క డివైన్, ప్రతి జీవి యొక్క డివైన్గా ఉంటుంది. ఎందుకంటే ఆ పంచ తత్వాల శరీరంలో వైబ్రేషను యొక్క ప్రభావము ప్రతి ఒక్క జీవి పైన పడుతూ ఉంటుంది. కుక్క పిల్లి కూడా మనుషులు కావాలనుకుంటే వాటి ఫీలింగ్స్ను వీళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళతో పాటే గడిచి, వాటితో పాటే గడిచి తిరుగుతూ ఉన్నారు, నడుస్తూ ఉన్నారు, తింటూ ఉన్నారు. వాటి ప్రభావం కూడా మీ మీద పడుతూ ఉంటుంది. వాటి వైబ్రేషన్స్, ఆలోచన తరంగాలు మిమ్మల్ని కూడా ప్రభావితం చేస్తూ ఉంటాయి. పరివర్తన అనే ఒక శబ్దం, ఒక మాట తప్ప ఇంకో వేరే ఉపాయం ఏమీ లేదు. ఇప్పుడు అర్థమైంది కదా, ఈశ్వరుడు యొక్క కృప లేకుండా ఏ మంచి అనేది జరగదు. జీవితంలో జీవించడం కూడా అసంభవమే. కాబట్టి మనము ఆత్మ కళ్యాణం కోసం ఆలోచించి ఆత్మల ఉన్నతిని మనం పొందుదాము. అచా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అనంతభాయ్ ద్వారా మోటివేషన్, ఇన్స్పిరేషన్ వీడియోలను చెప్పిస్తూ ఉన్నారు. అచ్చా, మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.